బడ్జెట్లో బాగా చేసావు అని కొన్ని సజెషన్స్ ఇచ్చారు. ఆ సజెషన్స్ కూడా అన్నీ రెక్టిఫై చేసి అంత ఫుల్ ఫ్లెడ్జ్ చేసిన తర్వాత ఈరోజు ట్రైలర్ లాంచింగ్ అని చెప్పి మారుతి గారి బ్లెస్సింగ్స్ తీసుకుని ఈరోజు పెట్టుకున్నాను.
ఎంటర్ అయి వాళ్ళ టాలెంట్ని షోకేస్ చేసుకోవడానికి ఉన్న అవకాశం ఈరోజు మీ అందరికీ తెలుసు. అలాంటి అవకాశాన్ని సుబ్రహ్మణ్యం గారు సద్వినియోగం చేశారనుకుంటున్నాను.
స్టేజ్ మీద మాట్లాడాలంటే కొంచెం భయం భయంగా ఉంటుంది, నాకు కూడా ఉంది అది. బట్ తను మాట్లాడుతుంటే నాకు క్లియర్గా అర్థం అవుతుంది, చాలా టెన్షన్లో ఉన్నాడు, ఎగ్జైట్మెంట్లో ఉన్నాడని. Congrats, all the best. ఈ సినిమాలో పార్టిసిపేట్ చేసిన ప్రతి వాళ్ళకి, ఈ సినిమాని తీసిన ప్రొడ్యూసరు, తీయించిన వాళ్ళు, తీసిన వాళ్ళు అందరూ ఎంజాయ్ చేయాలని, సినిమా చూసిన వాళ్ళు ఎంజాయ్ చేయాలని.
సినిమాలో హీరోగా యాక్ట్ చేసిన మహేంద్ర నా సినిమాలో ఇంతకుముందు ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు. ముఖ్యంగా ఒక ఆర్టిస్ట్కి కావాల్సింది మంచి క్యారెక్టర్ అండి. నటన నటన కావాలి, నటనతో పాటు మంచి అందరినీ ఆ ఒబిడియంట్ నేచర్ కానివ్వండి, అందరినీ ఆకట్టుకునే ఒక మంచితనం కానివ్వండి, అది ఆర్టిస్ట్ ఎదుగుదలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఆ లక్షణాలన్నీ ఉన్న మహేంద్ర ఈ సినిమాలో హీరో కాబట్టి మేము ఇక్కడికి వచ్చాం.
సినిమా నేను చాలా తక్కువ డేసే వర్క్ చేశాను, కానీ ఒక మంచి క్యారెక్టర్ చేశానండి. డైరెక్టర్ గారు దేవి గారు చెప్పినట్టు మహేష్ చాలా మంచి అబ్బాయి. అందరినీ తన మంచి మాటలతో సెట్లో కూడా చాలా సరదాగా అందరితో ఉంటూ ఆకట్టుకుంటూ ఉంటాడు. అబ్బాయి కూడా first time performance full length role చేసినా బాగా చేశారు.
నా అన్న సమానులు దేవిప్రసాద్ గారు, సీనియర్ డైరెక్టర్ శివనాగేశ్వర గారు, అందరూ పాత్రికేయ మిత్రులు, స్నేహితులు స్నేహితులు శ్రేయోభిలాషులు మధుమణి గారు, మరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బడ్జెట్ చిన్నదైనప్పటికి కూడాను మారుతి గారికి ఫస్ట్ టైం చూపించినప్పుడు బాగా చేశారయ్యా, ఫస్ట్ టైం అయినా కానీ హీరో అయినా హీరోయిన్ అయినా సాంకేతిక నిపుణులు కానివ్వండి, అందరూ బాగా చేశారని మెచ్చుకునేసరికి ఒక తెలియని ఒక వైబ్రేషన్ మొదలైంది. సో ఖచ్చితంగా ఇది ఆడియన్స్లోకి వెళ్ళంగానే తిట్టుకొని అయితే తిట్టుకోవాలని మాత్రం ధైర్యం ఉంది ఫస్ట్. అంటే సూపర్ డూపర్ అని చెప్పే కన్నా ఒక చిన్న ప్రయత్నం మీరందరూ ఇష్టపడతారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సుబ్బు గారికి, పిలవంగానే వచ్చిన వీరశంకర్ గారికి, శివనాగేశ్వర గారికి, దేవిప్రసాద్ గారికి, అండ్ నేను ఇలా ఉండడానికి కారణమైన మా నాన్నగారు రాఘవరావు గారికి చాలా thanks అండి.
నేను ఇక్కడ ఉండటం ట్రైలర్ లాంచ్లో వెరీ హ్యాపీ అండి. అంతే, ఈరోజు ముఖ్యంగా అతిథి వచ్చిన వీరశంకర్ గారికి, నాగేశ్వరరావు గారికి, దేవిప్రసాద్ గారికి అండ్ మీడియా మిత్రులందరికీ నా అభినందనలు. నేను దీంట్లో హీరోకి ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ చేశానండి. త్రూ అవుట్ సినిమా ఒకటే ఫ్రెండ్ నేను తను. సో మ్యాక్సిమం నన్ను డైరెక్టర్ గారు చాలా ఎంకరేజ్ చేశారు ఈ సినిమా చేయడానికి. ఈ రోజుల్లో చేసిన తర్వాత నాకు ఒక పది సినిమాలు ఆఫర్ వచ్చాయి. దాంట్లో ఎంజాయ్ ఒకటి, ఒక ఫుల్ లెంత్ కామెడీ రోల్ రావటం అనేది చాలా అదృష్టంగా ఫీల్ అయ్యా. చాలా కష్టపడి చేసాం ఈ సినిమా.
ఈ సినిమాకి ప్రొడ్యూస్ చేశాడు, ప్రొడ్యూసర్గా మారాడు మా సత్యం. మా నాకు ఈ రోజుల నుంచి అన్నం పెడుతూనే ఉన్నాడు. చాలామందికి ఇండస్ట్రీలో అన్నం పెట్టిన వ్యక్తి, ప్రొడక్షన్ మేనేజర్, ప్రొడక్షన్ ప్రొడక్షన్ సత్యం. కేకలేశాను, సినిమా ఎందుకు తీసావు అసలు, నీకు వచ్చే డబ్బులు కొంచెం, అసలు నువ్వు ఇలా వచ్చిన డబ్బులన్నీ ఎందుకు పెట్టేస్తున్నావు నువ్వు అని కేకలేశాను. బట్ వాళ్ళకున్న ప్యాషన్కి, అంటే సుబ్బు గారికి వీళ్ళకున్న ప్యాషన్కి నిజంగా మెచ్చుకోవాలి. నెక్స్ట్ ఇట్లా అంటే ఈ రోజుల్లో వచ్చి చాలామందిని చెడగొట్టింది, చాలామందిని బాగు చేసింది. అలా బాగు చేసే వాళ్ళ బ్యాచ్లో ఉండాలని కోరుకుంటున్నాను వీళ్ళని. నెక్స్ట్ అట్లాగే ఎంజాయ్ సినిమా వాళ్ళకున్న పరిధిలో వాళ్ళకున్న దీంట్లో ఓ మంచి ప్రయత్నం చేశారు. డెఫినెట్గా ఈ సినిమాని థియేటర్స్కి వచ్చి చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you so much to everyone.
అందిస్తున్నాను. ఈ సినిమా బాగా కష్టపడి తీసాం. మంచి ప్రేక్షక ఆదరణ కావాలని కోరుకుంటున్నాను.
ఎన్నో సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీకి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఇంతలా సర్వీస్ చేస్తున్నాడు. కష్ట రూపంలో ఇప్పటి వరకు సర్వీస్ చేశాడు, ఇప్పుడు ధన రూపంలో కూడా సర్వీస్ చేయడానికి దిగాడు. తప్పనిసరిగా ఇప్పుడైతే మాత్రం ఇండస్ట్రీలో అందరూ కూడా అతన్ని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇండస్ట్రీని నమ్ముకొని శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా దిగాడు. ఒక్కోసారి మేము నేనైతే తనకి చాలా సహాయం చేయలేకపోయాను, క్యారెక్టర్ ఉంది కానీ అప్పుడు ఎందుకో మిస్ చేయలేకపోయాను. అందరూ చేయాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే సినిమాని నమ్ముకొని సినిమా కోసమే ఉండి సినిమా పనే చేస్తున్నాడు కాబట్టి తప్పనిసరిగా మనందరం కూడా తనకి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thank.